హాయ్ అండి, welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. ఈరోజు మరి chiken fry చూసేద్దామా? ఎప్పుడు రొటీన్గా కాకుండా కొత్తగా చూద్దాం, ఓకేనా? సో చూసారా, ఫస్ట్ అది స్కిప్ అయిందండి వీడియో. ఫస్ట్ ఆయిల్ వేసేసుకుని చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వాటర్ వస్తుంది చూసారా, ఈ వాటర్తో బాగా బాయిల్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. మనం రొటీన్ చికెన్ ఫ్రైలో అయితే ఫస్ట్ ఆనియన్స్ వేసుకుని తర్వాత చికెన్ వేసుకుంటాం. ఇదైతే స్పెషల్ కాబట్టి ఫస్ట్ అయితే చికెన్ వేసుకుని నెక్స్ట్ ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. వాటర్ మాత్రం అస్సలు వేయకూడదు. చూసారా, ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మాడన్నది పట్టకుండా బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. తర్వాత అయిపోయిన తర్వాత మూత పెట్టేసుకోవాలండి. బాగా బాయిల్ అవుతుంది. నెక్స్ట్ చూసారా, ఇలా అయిన తర్వాత కొద్దిగా పసుపు, తగినంత పసుపు, కొద్దిగా ధనియాల పొడి. చూసారా, దీనికి సరిపడినంత ధనియాల పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. చికెన్ మసాలా, గరం మసాలా తగినంత వేసుకుని చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కారం వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం. కారం వేసుకున్నాక చూసారా, శనగపిండి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుని లాస్ట్ ఫైనల్గా కరివేపాకు వేసుకోవాలండి.
Chicken fry ready.
Chicken fry ready. Please like, share, subscribe అండి.